లాగా ఉన్నాయి చూడండి. సారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే జరి వస్తాయి. ఇవి జరి ఉన్నాయి, ప్రింట్ కాదు, జరి ఉన్నాయి ఇవి. సారీ కూడా మనకు మీనాకారి ఉన్నాయి చూడండి. కటింగ్ బార్డర్ వచ్చేసి మనకు మీనాకారి ఉంది, దానిపైన గోల్డెన్ బూటా వస్తాయి, మ్యాంగో బూటా గోల్డెన్ వస్తుంది. హ్యాండ్ ప్రింట్ ఉంది, ఇవి టేబుల్ డైట్ చేస్తారు, హ్యాండ్ తోటి చేస్తారు. ఇది ప్రింట్ మొత్తం ఆల్ ఓవర్ మొత్తం జాల్ వచ్చేసి మనకు హ్యాండ్ ప్రింట్ ఉంది చూడండి. హెచ్ఓ క్రేప్ న్యూ ఇంట్రడ్యూస్ బట్ట ఉంది. ఇది ఫస్ట్ టైం వచ్చిన హెచ్ఓ క్రేప్ అంటారు దీనికి. ఇది చూడండి, అనార్ స్టార్ట్ చేస్తారు కదా, అలానే ఉన్నాయి మనకు. సారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే మనకు ఫుల్ జడి బూటా వస్తాయి చూడండి. కింద చిన్న బూటా ఉంది, బార్డర్ ఉంది చూడండి. బార్డర్లో కూడా మనకు చిన్న చిన్న బూటా వస్తున్నాయి. ఇది త్రీ ఇంచ్ బార్డర్ ఉన్నాయి. ఇది ఫస్ట్ టైం ఇట్లా కస్టమర్ చాలా లైక్ చేస్తున్నారండి. సారీ మొత్తం నకాషి బార్డర్ వచ్చేసి మనకు అట్లానే బూటా వస్తాయి చూడండి. బూటా కూడా చాలా నీట్గా ఉంటాయి. ఇవి కొత్త బట్ట ఉన్నాయి అనమాట. విస్కోస్ నకాషి పళ్ళు అంటారు దీనికి. దానిలో కూడా కలర్ఫుల్ జరీ పళ్ళు ఉంటాయి మనకు. దీని లైన్ ఐటమ్ ఉన్నాయి చూడండి. దీని బ్లౌజు పళ్ళు సూపర్ హైలైట్గా ఉంటాయి. ఇవి జరీ కూడా కొత్తది జరీ ఉన్నాయి చూడండి. గ్రీన్ కలర్ జరీ స్టైల్ పళ్ళులా ఉంటాయి మనకు మొత్తం. ఈ బ్లౌజ్ వచ్చేసి మనకు ప్లెయిన్ బ్లౌజ్ వస్తాయి. హై వ్యూవర్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to Kachhi Textile అండి. మన అడ్రస్ చాలా సింపుల్గా ఉందండి, మదీనా బిల్డింగ్ పక్కన ఎస్బీఐ అండి. ఈ రోజు వీడియోలో మీకు యంగ్స్టర్ ఐటమ్స్ మొత్తం మనకు సెలబ్రిటీ ఐటమ్స్ ఉన్నాయి. ఇప్పుడు సోషల్ మీడియాలో నడుస్తుంది కదా, అట్లాంటి ఐటమ్స్ చూపిస్తున్నాం చూపిస్తున్నాం చూడండి. ఎండింగ్ దాకా మొత్తం వీడియో చూడండి, చాలా బెనిఫిట్ వీడియో ఉన్నాయి. చాలా హైలైట్ ఐటమ్ నుంచి స్టార్ట్ చేస్తాం చూడండి. పైథానీ ఇవి దుపియాన్ సిల్క్, దుపియాన్ సిల్క్ గులబట్టాల కొత్తగా ఐటమ్ వచ్చినాయి. ఇవి దుపియాన్ సిల్క్ ఉన్నాయి కానీ చాలా గ్రైండ్ ఐటమ్ ఉన్నాయి చూడండి. దీని బ్లౌజు పళ్ళు సూపర్ హైలైట్గా ఉంటాయి. ఇవి జరీ కూడా కొత్తది జరీ ఉన్నాయి చూడండి. Green colour zari, yellow colour zari ఉంటాయి మనకు, కనకాంబరం కలర్ జరీ ఉంటాయి. దీన్ని కొంగు మాత్రం కూడా చాలా హైలైట్గా ఉంటాయి చూడండి. One gram gold zari style పళ్ళులా ఉంటాయి మనకు మొత్తం. ఈ బ్లౌజ్ వచ్చేసి మనకు ప్లెయిన్ బ్లౌజ్ వస్తాయి. ఈ బూటా బ్లౌజ్ ఇంతకుముందు ప్లెయిన్ వచ్చినాయి, ఇప్పుడు బూటా బ్లౌజ్ బ్లౌజ్ కూడా కొంచెం చేంజ్ అయింది చూడండి. బ్లౌజ్ కూడా చాలా పెద్దదే ఉంది, వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుంది దీనికి మనకు. శారీ మొత్తం అలా ఇట్లాంటి స్వైన్ బూటా వస్తాయి చూడండి. పీకాక్ బూటా, స్వైన్ బూటాలా వస్తాయి మనకు. దీన్ని కలర్ మ్యాచింగ్ కూడా చాలా బ్యూటిఫుల్ కలర్ మ్యాచింగ్ ఉంది. ప్రైస్ కూడా చాలా తక్కువ, రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి మనకు. ఇట్లాంటి మన అక్క చెల్లెలకు గిఫ్ట్కి దానికి దీనికి పెడతారు కదా, పెళ్ళిలో కూడా హైలైట్ ఐటమ్ ఉన్నాయి ఇవి. ఇవి ఏదైనా తీసుకోవాలి అంటే మనం సెట్ వైజ్లోనే తీసుకోవాలి, సింగిల్ సింగిల్ పీస్ ఇవ్వడానికి రాదు. ఎవరికైనా కొత్త బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు కదా, వాళ్ళ కోసం చాలా బెనిఫిట్ ఐటమ్ అన్నమాట ఇవి. ఇవి సేమ్ అండ్ కలర్ మ్యాచింగ్. ఇదిలా ఇంకా టెన్ టు ట్వంటీ డిజైన్స్ ఇప్పుడు కానీ రెడీలో ఉంటాయి. ఇవి రేట్ వచ్చేసి ఓన్లీ మనకు nine twenty five rupees. Collection కూడా చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి చూడండి. ప్యూర్ విస్కోస్ మీద ఉంటాయి మనకు. అది విస్కోస్ మీద మనకు కలర్ఫుల్ జరీ ప్యాటర్న్లో ఉంటాయి మనకు. పెథాని ఉంటాయి కదా, పెథాని కంటే కొంచెం డిఫరెంట్గా ఐటమ్ ఉన్నాయి చూడండి. సారీ మొత్తం నకాషి బార్డర్ వచ్చేసి మనకు అట్లానే బూటా వస్తాయి చూడండి. బూటా కూడా చాలా నీట్గా ఉంటాయి. ఇవి కొత్త బట్ట ఉన్నాయి అనమాట, విస్కోస్ సిల్క్లా కొత్త బట్ట. ఇది కొంగు కూడా హైలైట్గా ఉంటాయి చూడండి. ఇది చూడండి, నకాషి పళ్ళు అంటారు దీనికి. దానిలో కూడా కలర్ఫుల్ జరీ పళ్ళు ఉంటాయి మనకు. దీని బ్లౌజ్ చూడండి, ఇలాంటి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తారు మనకు. ఇది చూడండి, ఈ బ్లౌజ్ బ్లౌజ్లో కూడా మొత్తం చిరాకు బూటీ వచ్చేసి మనకు బార్డర్ లైవ్ వస్తాయి చూడండి. బ్యాక్ సైడ్కి ఫ్రంట్ సైడ్కి పెట్టవచ్చు మనం. దీని కలర్ మ్యాచింగ్ కూడా చాలా బ్యూటిఫుల్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి చూడండి.
ఒక కలర్ కంటే కొంచెం డిఫరెంట్ కలర్ మ్యాచింగ్లా వచ్చేసింది మనకు. కామన్ కలర్ కాకుండా డిఫరెంట్ కలర్ మ్యాచింగ్. ఇవి లైట్ పర్పుల్లో కూడా కొంచెం డిఫరెంట్లా ఉంది. ఇది చెరీ పింక్ కలర్ ఉన్నాయి, దాని కింద కాఫీ కలర్ ఉన్నాయి చూడండి. బాటిల్ గ్రీన్లో కూడా మనకు డిఫరెంట్ గ్రీన్ ఉంది. ఇవి ఆరెంజ్, ఇవి దీన్ని కొంచెం డిఫరెంట్ కలర్ అన్నమాట, బబ్రు కలర్ మ్యాచింగ్. ఇది సారీ మొత్తం సెవెన్ కలర్ మ్యాచింగ్ వచ్చేసి రేట్ వచ్చేసి ఓన్లీ మనకు ఫోర్టీన్ సెవెంటీ ఫైవ్. ఐటమ్ వచ్చేసి మనకు విస్కోస్ సిల్క్లో ఉన్నాయి చూడండి. విస్కోస్ ఐటెంలో మనకు సారీ మొత్తం ఆల్ ఓవర్ స్ట్రైప్స్ వచ్చేసి మనకు కింద చిన్న బూటా ఉంది, బార్డర్ ఉన్నాయి చూడండి. బార్డర్లో కూడా మనకు చిన్న చిన్న బూటా వస్తున్నాయి. ఇది త్రీ ఇంచ్ బార్డర్ ఉన్నాయి. ఇది ఫస్ట్ టైం ఇట్లా కస్టమర్ చాలా లైక్ చేస్తున్నారండి. ఇవి చూడండి, ఇవి మొత్తం సోషల్ సోషల్ మీడియా నడుస్తున్న ఐటమ్స్ ఉన్నాయి. దీన్ని కంగు కూడా చూడండి, కొంగు కూడా నకాశి కొంగులా ఉన్నాయి మనకు. దీని బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తాయి చూడండి. ఇది చూడండి, ఈ బ్లౌజ్ వచ్చేసి మనకు చాలా హైలైట్గా ఉంటాయి చూడండి. ఇది బ్లౌజ్ అన్నమాట. దీని కలర్ మ్యాచింగ్ కూడా చాలా సూపర్ హిట్ కలర్ మ్యాచింగ్లో ఉంటాయి చూడండి. మెరూన్, వైలెట్, ఇది బ్రిక్ కలర్, ఇవి వైన్, పీకాక్ బ్లూ, ఆరెంజ్. ఇవి డిఫరెంట్ న్యూ కాన్సెప్ట్ వైన్ కలర్లో మనకు లైట్ వైలెట్ బార్డర్లో ఇచ్చేసినారు. దీని ఎయిట్ కలర్ మ్యాచింగ్ వచ్చేసి మనకు రేట్ వచ్చేసి ఓన్లీ సెవెంటీన్ ఫిఫ్టీ. చూడండి, ధమాకేదార్ ఐటమ్ ఉన్నది, దివాళీ స్పెషల్ ఐటమ్ అన్నమాట. ఫుల్ జడి బూటా. ఇది చూడండి, ఫుల్ జడి బూటా అంటారు దీనికి. ఇది చూడండి, అనార్ స్టార్ట్ చేస్తారు కదా, అలానే ఉన్నాయి మనకు సారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే మనకు ఫుల్ జడి బూటా వస్తాయి చూడండి. కొంగుకు టజల్స్ వస్తాయి, మరి రిచ్ పళ్ళు వస్తాయి చూడండి. ఇది పళ్ళు కూడా చాలా గ్రాండ్ పళ్ళులో ఉంటుంది చూడండి. సారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే ఫుల్ జడి బూటా. ఇది చాలా గ్రాండ్ ఐటమ్ ఉన్న సోషల్ మీడియాలో బాగా ట్రెండింగ్ ఐటమ్ అన్నమాట ఇది చూడండి. సారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే మనకు ఫుల్ జడి బూటా వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్, బ్లౌజ్కి మనకు బార్డర్ వస్తాయి. ఇవి దీని కొంగు కలర్ మ్యాచింగ్ కూడా చాలా క్లాసిక్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి చూడండి. డస్టీ చార్ట్ మ్యాచింగ్లో ఉంటాయి మనకు, డార్క్ చార్ట్లో ఉంటాయి. మూడు చార్ట్ ఒకసారి దీనిలోనే తయారు చేసినాం. ప్యూర్ సిల్క్ మ్యాచింగ్ చార్ట్ ఉంది మొత్తం ఇది. ఇవి చూడండి, ఒక కలర్ కంటే ఒక కలర్ బ్యూటిఫుల్ కలర్ మ్యాచింగ్లో ఉన్నాయి దీనిలో. ఇవి చూడండి, టోటల్ డిఫరెంట్ కలర్. మన దగ్గర ఇదే ఉంది అది ఉంది సమస్య లేదు, డిఫరెంట్ కలర్ మ్యాచింగ్. ఇది ఆరు కలర్ మ్యాచింగ్ షర్ట్ ఉంటాయి. ఇది షర్ట్ వైజ్ మాత్రం కంపల్సరీ ఉంటాయి. ఇవి రేట్ వచ్చేసి ఓన్లీ మనకు seventeen seventy five. Item wow అనేది ఐటమ్ ఉంది చూడండి. ఇది లైట్ వెయిట్ హెచ్ఓ క్రేప్ బట్ట మీద ఉన్నాయి. ఇవి చూస్తున్నారు కదా, ఇది ప్రింట్ ఉంది అనమాట, హ్యాండ్ ప్రింట్ ఉంది. ఇవి టేబుల్ డైట్ చేస్తారు, హ్యాండ్ తోటి చేస్తారు. ఇది ప్రింట్ మొత్తం ఆల్ ఓవర్ మొత్తం జాల్ వచ్చేసి మనకు హ్యాండ్ ప్రింట్ ఉంది చూడండి. Different different colour matching hand print ఉంటాయి. దీన్ని కొంగు చూడండి, క్రష్ కొంగు ఉంటాయి. క్రష్ కొంగు వచ్చేసి మనకు బ్లౌజ్ మాత్రం సేమ్ బార్డర్ లాగానే పళ్ళు లాగానే సేమ్ బ్లౌజ్. బార్డర్ పళ్ళు ఎలా ఉన్నాయి అలా లాగానే బ్లౌజ్ వస్తాయి మనకు. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇట్లా హ్యాండ్ ప్రింట్ జాలు ఉంటాయి మొత్తం. దీన్ని కలర్ మ్యాచింగ్ కూడా చాలా బ్యూటిఫుల్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి చూడండి. బాగా లైట్ వెయిట్లా ఉంటాయి. ఇది హెచ్ఓ క్రేప్ న్యూ ఇంట్రడ్యూస్ బట్ట ఉంది. ఇది ఫస్ట్ టైం వచ్చిన హెచ్ఓ క్రేప్ చూడండి.
దీని ఫైవ్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి. Five colour matching compulsory set వైజ్లో తీసుకోవాలి మనకు. ఇవి రేట్ వచ్చేసి only eighteen seventy five. Item చూడండి, బాగుంది ఐటమ్ ఉన్నాయి ఇవి. ఇవి సెలబ్రిటీ ఐటమ్ ఉన్నాయి. ఇవి చూడండి, సైటిన్ బార్డర్ వచ్చేసి మనకు సైటిన్ బార్డర్లో కూడా మనకు మీనాకారి ఉన్నాయి చూడండి. కటింగ్ బార్డర్ వచ్చేసి మనకు మీనాకారి ఉంది. దానిపైన గోల్డెన్ బూటా వస్తాయి, మ్యాంగో బూటా గోల్డెన్ వస్తాయి. దీన్ని కొంగు కూడా హైలైట్గా కొంగు ఉంటుంది చూడండి. త్రీ డీ పళ్ళు అన్నమాట. ఇది ఇంది బ్లౌజ్. బ్లౌజ్కి కూడా ఇలానే సైటిన్ బార్డర్ వచ్చేసి మొత్తం హ్యాండ్ ప్రింట్లో ఉంటాయి ఇవి. ఇవి మొత్తం హ్యాండ్ మేడ్ ఉంది. కింద బార్డర్ ఉంది కదా, మొత్తం హ్యాండ్ మేడ్ బార్డర్ ఉంది. ఇవి చూడండి, దీని కలర్ నెక్స్ట్ కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, చాలా క్లాసిక్ కలర్ మ్యాచింగ్లో ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ మ్యాచింగ్ ఉన్నాయి. ఆరెంజ్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది, బ్రిక్ బాగా ట్రెండింగ్లో ఉంది. ఇవి వైన్ కలర్, ఇవి బ్రిక్ కలర్, ఇవి navy blue with onion colour, ఇది పికాక్ బ్లూ, ఇది మెరూన్ కలర్, ఇది డార్క్ ప్యాలెట్ కలర్ మ్యాచింగ్. ఇవి నైన్ కలర్ మ్యాచింగ్ వస్తాయి మనకు. రేట్ వచ్చేసి ఓన్లీ ట్వంటీ ఫైవ్ ఫిఫ్టీ. ఇంకా ఒకటి న్యూ ఇంట్రొడ్యూస్ ఐటమ్ ఉన్న ప్యూర్ విస్కోస్ జోలా మన మనకు కలర్ఫుల్ జరీ. ఇది అనార్ బమ్ లాగా ఉన్నాయి చూడండి. సారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే జరీ వస్తాయి. ఇవి జరీ ఉన్నాయి, ప్రింట్ కాదు, జరీ ఉన్నాయి ఇవి. సారీ మొత్తం ఇలానే జరీ వచ్చేసి పైన కింద జరీ వస్తాయి చూడండి. ఇవి పైన బార్డర్లో వస్తాయి మనకు. సారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే అనార్ బుట్ట వస్తాయి. దీన్ని కొంగు చూడండి, కొంగు కూడా చాలా హైలైట్గా కొంగు ఉన్నాయి. దివాళీది స్పెషల్ హైలైట్ ఐటమ్ అన్నమాట. ఇవి లిమిటెడ్ స్టాక్ ఉంది. వీడియో చూసినాక ఆర్డర్ చేయండి. దాని కలర్ మ్యాచింగ్ కూడా చాలా సూపర్ హిట్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి చూడండి. దీన్ని మొత్తం హైలైట్ ఇట్లానే అనార్ బుట్ట ఉంటుంది. ఇది దీని బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్, బ్లౌజ్లో కూడా చాలా షైనింగ్ బ్లౌజ్లో ఉన్నాయి మనకు. హ్యాండ్ ప్రింట్ బ్లౌజ్, సారీ మొత్తం హ్యాండ్ మేడ్ ఉంటాయి. దీని కలర్ మ్యాచింగ్ కూడా చాలా సూపర్ క్లాసిక్ కలర్ మ్యాచింగ్లో ఉంటాయి మనకు. ఇవి చూడండి, స్టార్ బ్లూ, ప్యారెట్ గ్రీన్, ఇది వైలెట్ కలర్, ఈ ఆనియన్ కలర్, ఇవి బ్రిక్ కలర్. ఇవి ఆరు కలర్ మ్యాచింగ్ ఉంటాయి. ఆరు కలర్ మ్యాచింగ్ సెట్ వైజ్లో కంపల్సరీ తీసుకోవాలి. ఇంకా ఫైవ్ టు సిక్స్ డిజైన్ ఇంకా రెడీలో ఉన్నాయి. ఈ వీడియోలో చాలా పెద్దగా అవుతాయని ఇది ఒకటే డిజైన్ చూపిస్తున్నా. ఇవి రేట్ చూసాను కదా, రేట్ చాలా చాలా తక్కువలో ఉన్నాయి మనకు ఎయిటీన్ ట్వంటీ ఫైవ్. చూసాను కదా, మొత్తం సెలబ్రిటీ ఐటమ్ అన్నమాట. సోషల్ మీడియా ట్రెండింగ్ ఐటమ్ ఉన్న యంగ్స్టర్కి చాలా మంచి మంచి ఐటమ్, దివాళీ ధమాకాదార్ ఐటమ్ కూడా మీకు చూపించాను. ఇలాంటి లిమిటెడ్ స్టాక్ ఐటమ్ ఉన్నాయి. తొందరగా దీనిలో విజిట్ చేసి లేకపోతే ఆర్డర్ చేయండి. తొందరగా ఆర్డర్ ఇస్తే మనకు బెనిఫిట్లో ఉంటాయి. ఈ వీడియోలో మొత్తం చూసాను కదా, ఫైన్సీ టోటల్ టోటల్ ఫైన్సీ రకాల ఐటమ్ ఉంటాయి. ఇలాంటి ఐటమ్స్ కోసం కావాలంటే ఒకసారి ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, కచ్చి టెక్స్టైల్కి లైక్ చేయండి, షేర్ చేయండి.